chandrababu Naidu పాలనలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తిరోగమనం వైపు వెళ్తోందని వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విమర్శించారు. tdp కూటమి సర్కార్ పాలనలో ప్రతి వ్యవస్థ దెబ్బతింటోందని ఆరోపించిన ys jagan ఎన్నికల సమయంలో వాలంటీర్లకు 10,000 ఇస్తామని చెప్పి అధికారంలోకి రాగానే మాట మార్చారని మండిపడ్డారు. chandrababu మాట్లాడితే సంపద సృష్టి అంటారన్న ys jagan రాష్ట్రానికి అదనపు ఆదాయం తీసుకొచ్చేలా ప్రభుత్వం చేసే కార్యక్రమాలను సంపద సృష్టి అంటారని చెప్పారు. వైసీపీ హయాంలో సంపద సృష్టి జరిగిందన్న జగన్ ఏపీ చరిత్రలోనే ఎప్పుడూ లేని విధంగా రాష్ట్రంలో 3 కొత్త పోర్టులు నిర్మాణం చేపట్టినట్లు చెప్పారు. కొత్త మెడికల్ కాలేజీల ఏర్పాటుకు అడుగులు పడ్డాయని అన్నారు. ప్రజలకు మంచి చేయాలనే ప్రతి అడుగు వేశామన్న ys jagan ప్రభుత్వ సంక్షేమ పథకాలను వివక్ష లేకుండా అమలు చేశామన్నారు. రైతులకు ఉచిత కరెంట్ అందించడమనేది ఒక కల అని చెప్పిన ys jagan chandrababu పాలనలో డిస్కంలు దెబ్బతిన్నాయన్నారు. chandrababu రాకముందు డిస్కంలకు 29,000 కోట్ల బకాయిలు ఉంటే chandrababu దిగిపోయే నాటికి ఆ బకాయిలు అప్పులు 86,000 కోట్లకు చేరినట్లు ఆరోపించారు. డిస్కంల మీద ప్రభుత్వం మీద భారం పడకుండా రైతులకు ఊరట కలిగించాలనే ఉద్దేశంతో తమ ప్రభుత్వం సోలార్ పార్కుల ఏర్పాటు కోసం టెండర్లు పిలిచిందని ys jagan చెప్పారు. 2020 నవంబర్లో ఏపీ గ్రీన్ ఎనర్జీ కార్పొరేషన్ ఆధ్వర్యంలో టెండర్లు పిలిచామని, ఆ టెండర్లలో 2.49 పైసల నుంచి 2.58 పైసలకు చొప్పున సరఫరా చేసేందుకు సుమారు 24 బిడ్ల వరకు దాఖలయ్యాయని వివరించారు. అయితే chandrababu దానికి అడ్డుపడ్డారని ys jagan ఆరోపించారు. ఈ క్రమంలోనే 2021 సెప్టెంబర్ 15న తీపి కబురు మాదిరిగా కేంద్ర ప్రభుత్వం సెకీ నుంచి లేఖ వచ్చిందని ys jagan యూనిట్ 2.49 పైసలు చొప్పున 9,000 మెగావాట్ల పవర్ అందిస్తామని సెకీ లేఖ రాసిందన్నారు. 2024 సెప్టెంబర్ నాటికి 3,000 మెగావాట్ల విద్యుత్ అందుబాటులోకి తెస్తామని చెప్పారన్న ys jagan ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే తక్కువ ధరకు వచ్చిన ఆఫర్ ఇది అంటూ చెప్పుకొచ్చారు. అలాగే ఇంటర్ స్టేట్ ట్రాన్స్మిషన్ ఛార్జీలు కూడా లేకుండా స్పెషల్ ఇంజన్స్ ఆఫర్ చేసినట్లు చెప్పారు. ఈ ఒప్పందం ప్రకారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఏడాదికి 4,400 కోట్ల ఆదా అవుతాయన్న ys jagan పాతికేళ్లలో 1,00,000 కోట్ల వరకు ఆదా అయ్యేవని చెప్పారు. ఈ లేఖలో మూడో పార్టీ ఎక్కడ ఉందని ప్రశ్నించిన ys jagan chandrababu తెలుసుకున్న పీపీఏల వలన 2,000 కోట్ల అదనపు భారం పడితే తమ ప్రభుత్వ నిర్ణయం వల్ల ఆదా అయిందని చెప్పారు. యూనిట్ విద్యుత్కు 5.90 పైసలకు ఒప్పందం చేసుకున్న chandrababu మంచోడా, యూనిట్ 2.49 చొప్పున ఒప్పందం చేసుకున్న నేను మంచివాడినా అని ప్రశ్నించారు. ఈ ఒప్పందం గురించి కూడా మంత్రివర్గంలో సుదీర్ఘంగా చర్చించి నిర్ణయం తీసుకున్నామన్న ys jagan ఏపీ చరిత్రలోనే అతి తక్కువ ధరకు విద్యుత్ ఒప్పందం జరిగితే తప్పుడు ప్రచారం చేస్తున్నారని విమర్శించారు. తమపై తప్పుడు ప్రచారం చేస్తున్నారన్న ys jagan పరువు నష్టం దావా వేస్తానంటూ హెచ్చరించారు.